కమిటీల అధ్యక్షులు, సభ్యులు క్షేత్రస్థాయిలో తటస్థ ఓటర్లను ఆకర్షించాలని, సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించాలని మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సూచించారు. పొదలకూరులోని పీవీఎన్ కళ్యాణ మండపంలో ఆదివారం సర్వేపల్లి నియోజకవర్గ స్థాయి బూత్ కమిటీ అధ్యక్షుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీలకు అతీతంగా అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించి ఓట్లు అడగాలని సూచించారు.
వర్గానికి సంబంధించి బూత్ కమిటీల అధ్యక్షులతో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దానికి సంబంధించి 5 మండలాల నుంచి పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, బూత్ కమిటీలకు సంబంధించినటువంటి అధ్యక్షులు, మండలాలకు సంబంధించినటువంటి కన్వీనర్లు, జేఏసీఎస్ అధ్యక్షులు, పరిశీలకులు, ప్రధానమైనటువంటి నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ఎన్నికలకు సంబంధించి చాలా సందర్భాల్లో ఈరోజు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది సీనియర్లు, అనేక సందర్భాల్లో ఎన్నికలు నిర్వహించినటువంటి అనుభవం ఉంది, బూతులు మేనేజ్ చేసినటువంటి అనుభవం ఉంది. కాబట్టి వాళ్ళకి ప్రత్యేకంగా శిక్షణ కానీ వాటికి అవసరం లేదు. కానీ ఈరోజు వచ్చినటువంటి మార్పుల ద్వారా కొన్ని సూచనలు, సలహాలు ఇవ్వాలని చెప్పాం. కాబట్టి ఈరోజు సచివాలయాలు ఉన్నాయి, వాలంటరీ వ్యవస్థ ఉంది. దాని ద్వారా ఏ కుటుంబానికి ఎంత మనం లబ్ధి చేకూర్చామనేటువంటి వివరాలు సేకరించి ఆ వివరాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ఈ బూత్ కమిటీలకు సంబంధించినటువంటి అధ్యక్షులు ఈరోజు కాస్త హుషారుగా పనిచేయాలి, పనులు ప్రారంభించాలని చెప్పాం. మరో 15 రోజుల లోపల ఎన్నికల కోడ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మరో మాసానికల్లా, అంటే ఒక 1.5 నెల కల్లా, ఏప్రిల్ 15వ తేదీ కల్లా ఎన్నికలు కూడా దాదాపుగా పూర్తి కావచ్చు. అటువంటి నేపథ్యంలో అత్యంత కీలకమైనటువంటి సమయం. ఈ కీలకమైనటువంటి సమయంలో నాయకులు, కార్యకర్తలు ఈరోజు విస్తృత స్థాయిలో పనిచేయాలనేటువంటి పిలుపునివ్వడానికి ఈరోజు కలవడం జరిగింది. అందరి దగ్గరికి వెళ్ళి 2014లో చంద్రబాబు నాయుడు 607 హామీలు ఇచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నిటిని అమలు చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా 2019లో ఎన్ని హామీలు ఇచ్చాడు, దాదాపుగా ఎన్ని హామీలు అమలు చేశామనేటువంటి ఒకసారి ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. చంద్రబాబు నాయుడు హామీలు ఇవ్వడం, ఆ హామీలు అమలు చేయకుండా మోసం చేసిన విధానాన్ని వివరించండి. జగన్మోహన్ రెడ్డి గారు హామీలు ఇచ్చి దాదాపు 99% హామీలను అమలు చేసినటువంటి విధానాన్ని ప్రజలకు వివరించి ప్రజల మద్దతు కూడగట్టమన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల సానుకూలంగా ఉన్నారు. కరుడు కట్టినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల మా కుటుంబాలకు లబ్ధి జరిగిందని భావిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా నిలుస్తున్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ దాదాపుగా ఉనికి కోల్పోయినటువంటి పరిస్థితి. కాబట్టి ఎవరు నిలబడ్డా ప్రత్యర్థితో మనకు సంబంధం లేదు. మన ఎన్నిక మనదే, మన ప్రచారం మనదే, మన బూత్ మేనేజ్మెంట్ మనదే. కాబట్టి మనం సమర్థవంతంగా నిర్వహించాలి. ఎందుకంటే 2014లో నేను మొట్టమొదటిసారిగా పోటీ చేసినప్పుడు 5,446 ఓట్ల మెజారిటీ వచ్చింది. రెండోసారి వచ్చేటప్పటికి 3 రెట్లు దాదాపుగా 13,973 ఓట్లు వచ్చాయి. అంటే మన వాళ్ళు పనిచేయడం, మన వాళ్ళ అనుభవం, మన వాళ్ళు తీసుకున్నటువంటి అనేక రకాలైనటువంటి జాగ్రత్తలు ఇవన్నీ కూడా మెజారిటీని పెంచగలిగాయి. కాబట్టి ఈసారి మరింతగా జాగ్రత్తలు తీసుకొని భారీ మెజారిటీ సాధించేటువంటి దిశగా సర్వేపల్లి నియోజకవర్గంలో అందరం కష్టపడదామని చెప్పి కోరడం జరిగింది. అందరూ కూడా సానుకూలంగా స్పందించి ఈరోజు చాలా సంతోషం. బూత్ లెవెల్ కమిటీ అధ్యక్షులు అంటే 284 మంది అంటే దాదాపుగా 1000 పై చిలుకు ఈరోజు హాజరయ్యే నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తులో విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇదే స్ఫూర్తి, ఇదే ఆలోచన, ఇదే అభిమానం ఎన్నికలు పూర్తయ్యేంత వరకు ప్రజలు చూపించాలని చెప్పి కోరుకుంటున్నా. ఎందుకంటే ఎప్పుడు నా మీద నిరంతరం అభిప్రాయం, నిరంతరం ఉండేటువంటి ప్రజలకు ఉండేటువంటి ఆలోచన, ప్రేమ, అభిమానాలు పంచిపెట్టేటువంటి వ్యక్తిగా నన్ను ఈరోజు ఆదరించినటువంటి అనేక మండలాలకు సంబంధించినటువంటి నాయకులు ఈ ఎన్నికల్లో కూడా ఆదరించి ప్రజల దగ్గర నుంచి ఆశీస్సులు అందించడానికి వారధులుగా పనిచేయండి అని చెప్పి కోరా. తప్పనిసరిగా ఎన్నికలప్పుడు వాళ్ళని వాడుకోవడం, ఎన్నికల తర్వాత వదిలేయడం అనేటువంటి విధానానికి స్వస్తి పలికి ఎన్నికలతో సంబంధం లేకుండా ప్రతి కార్యకర్త శాసనసభ్యుడిగా నిలబడితే ఎంత కష్టపడతాడో అదేవిధంగా గతంలో కష్టపడ్డారు, ఈసారి కూడా కష్టపడ్డామన్నాం. 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత నాయకుల్ని కార్యకర్తల్ని దగ్గర పెట్టుకుని అధికారులతో అరవ చెప్పా, నాయకులు కార్యకర్తల ముఖంలో నా ముఖం కనిపించాలి. ఒక నాయకుడు కార్యకర్త మీ కార్యాలయానికి వస్తే సాక్షాత్తు శాసనసభ్యుడు వచ్చినట్టుగానే మీరు భావించండి అని చెప్పి చెప్పడానికి కారణం, ఆ రోజు నేను నిలబడి నేను పోటీ చేసినా సరే ఈ నియోజకవర్గానికి సంబంధించి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కార్యకర్త తాను పోటీ చేస్తే ఎంత ఆరాటపడతాడో గెలుపు కోసం నా గెలుపుకు అంత ఆరాటపడ్డారు. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఇప్పటికే దాదాపుగా అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు పూర్తి చేశాం. మిగిలిపోయినటువంటివి కానీ రాబోయేటువంటి రోజుల్లో అవసరమైనటువంటి వాటి మీద కానీ ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి రేపు మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది. ప్రజలందరూ ఆశీస్సులతో సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల ఆదరణతో మరొకసారి శాసనసభ్యుడిగా అవకాశం కల్పిస్తే ప్రజల సేవ చేసుకున్నానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ తప్పనిసరిగా ఎన్నికల్లో భారీ మెజారిటీ దిశగా విజయం సాధించేందుకు అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.